నెల్లూరు జిల్లా పెద్దూరు రామాలయంలో బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఇందులో భాగంగా శనివారం రాత్రి తెప్పోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. విద్యుత్ దీపాలు, పరిమళ పుష్పాలతో ముస్తాబు చేశారు. తెప్పలో సీతారాములను కొలువుదీర్చారు. విద్యుత్ దీపాల వెలుగులలో శోభాయమానంగా కోనేరులో తెప్పోత్సవం సాగింది. ఈ సందర్భంగా ఆలయ ప్రాంగణం భక్తులతో కిటకిటలాడింది.
రథోత్సవం కార్యక్రమం ఈరోజు కోదండరామస్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈరోజు రథోత్సవం కార్యక్రమం ఈరోజు ఉదయం జరిగింది. ఈ కార్యక్రమానికి మేము పటిష్టమైన పోలీస్ బందోబస్తు తోటి డ్రోన్ కెమెరాలు, అట్లాగే రథం ఏ రూట్లో అయితే తిరుగుతుందో అన్ని రూట్లో కూడా కెమెరాలు పెట్టడం జరిగింది. అట్లాగే స్పెషల్ పార్టీ తోటి, అలాగే మా సివిల్ పోలీస్ తోటి మొత్తం ఒక ఎనభై మంది తోటి బందోబస్తు నిర్వహించడం జరిగింది. ఎక్కడ కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా అన్ని జాగ్రత్తలు తీసుకొని రథోత్సవం సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయడం జరుగుతుంది. అట్లాగే సాయంత్రం తెప్పోత్సవం కార్యక్రమానికి కూడా బందోబస్తు ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. అలాగే తెప్పోత్సవానికి కూడా సేమ్ డెబ్బై మందితో బందోబస్తు, అలాగే కొంతమంది స్విమ్మర్ని ఫైర్ సర్వీస్ వాళ్ళ సర్వీసెస్ కూడా ఉపయోగించుకున్నాం. లైఫ్ జాకెట్స్ అవి పెట్టి ఎటువంటి ఇబ్బంది లేకుండా అందరికీ, భక్తులందరికీ కూడా అసౌకర్యం లేకుండా, ఇబ్బందులు లేకుండా బందోబస్తు నిర్వహిస్తాం. కోదండరామస్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈరోజు రథోత్సవం కార్యక్రమం ఈరోజు ఉదయం జరిగింది. ఈ కార్యక్రమానికి మేము పటిష్టమైన పోలీస్ బందోబస్తు తోటి.